నమస్కారం స్నేహితులారా, మనందరికీ ఎంతో ఎదురు చూస్తున్న GDS RUL3 online transfer cycle October 2025కి సంబంధించిన అధికారిక notification విడుదలైంది. ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు, షెడ్యూల్, తేదీలు, ఎవరు అప్లై చేయొచ్చు, ప్రాసెస్ ఎలా ఉంటుంది, అన్నీ క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు తప్పక చూడండి. ఇప్పుడు notification ని చూద్దాం. భారత ప్రభుత్వ కమ్యూనికేషన్స్ మంత్రిత్వ శాఖ, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి అక్టోబర్ 2025 నెలలో GDS RUL3 online transfer cycle కి సంబంధించిన షెడ్యూల్ విడుదలైంది. ఈ సర్క్యులర్ అక్టోబర్ 14, 2025న జారీ చేయబడింది. ఈసారి ట్రాన్స్ఫర్ సైకిల్ IT 2.0 portal ద్వారా ఆన్లైన్లోనే జరుగుతుంది. ఇప్పుడు షెడ్యూల్ని వివరంగా చూద్దాం. యాక్టివిటీ తేదీలు, time line. Vacancies update by divisions units October 21 నుంచి 27 వరకు. Vacancy approval by circles October 28 నుంచి 30 వరకు. Online registration, submission of applications November 3 నుంచి 12 వరకు. One time modification of applications November 13 నుంచి 15 వరకు. వెరిఫికేషన్ బై డివిజన్స్ నవంబర్ 17 నుంచి 21 వరకు. Online list of transfers approved November 26. Cancellation request, if any, November 27 నుంచి డిసెంబర్ 1 వరకు. ఫైనల్ రిలీవింగ్ ఆర్డర్స్ డిసెంబర్ 3 నుంచి ప్రారంభం. Final relieving, deemed relieving of GDS 15 December 2025. అంటే ఈసారి పూర్తి ప్రాసెస్ అక్టోబర్ 21 నుంచి డిసెంబర్ 15 వరకు జరగనుంది. సర్క్యులర్ ప్రకారం అక్టోబర్ 21 నుంచి CEPT portal open అవుతుంది. రిటైర్డ్, రిజైన్డ్ లేదా IPPB APS deputation వలన ఖాళీ అయిన పోస్టులు కూడా ట్రాన్స్ఫర్ కోసం పరిగణనలోకి తీసుకుంటారు. ఏదైనా జీడీఎస్ మరణించిన సందర్భంలో ఆ పోస్టు 6 నెలల్లో నెక్స్ట్ కిన్ ద్వారా భర్తీ కాలేకపోతే అది కూడా ట్రాన్స్ఫర్ కోసం అందుబాటులో ఉంటుంది. సిఈపిటి పోర్టల్లో రిజిస్ట్రేషన్, అప్లికేషన్ సమర్పణ, వెరిఫికేషన్ ఇవన్నీ షెడ్యూల్ ప్రకారం జరుగుతాయి. సర్కిల్ స్థాయిలోకి సంబంధం లేని సమస్యలు హెడ్ ఆఫ్ సర్కిల్ పరిష్కరిస్తారు. అన్ని డివిజన్లు ఈ షెడ్యూల్కి ఖచ్చితంగా అనుగుణంగా పనిచేయాలి. పోర్టల్ ఎల్లప్పుడూ సక్రమంగా పనిచేయేలా సిఈపిటి చర్యలు తీసుకోవాలి. రిలీవింగ్ జాయినింగ్ ప్రాసెస్ RUL3 పోర్టల్లో
గైడ్ లైన్ ప్రకారం నిర్వహించాలి.
కాబట్టి జీడీఎస్ ఉద్యోగులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి.
మీ ట్రాన్స్ఫర్ కావాలనుకుంటే నవంబర్ 3 నుండి 12 మధ్యలో మీ అప్లికేషన్ సమర్పించండి. ఇంకో విషయం ఏంటంటే, చాలా మంది అడుగుతున్నారు, GDS notification ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు. ఇది మనకు ట్రాన్స్ఫర్స్ కంప్లీట్ అయిన తర్వాత జనవరి 2026లో ఫస్ట్ వీక్ లో మనకు రావడానికి ఛాన్స్ ఉంది. అప్పుడు రాగానే నేను ఒక వీడియో కూడా చేస్తాను. అన్ని తేదీలు, ప్రాసెస్ మరియు వివరాలు అధికారిక సర్క్యులర్లో స్పష్టంగా ఉన్నాయి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ జీడిఎస్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరియు ఇలాంటి తాజా ఉద్యోగ ట్రాన్స్ఫర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నమస్కారం స్నేహితులారా, మనందరికీ చూస్తున్న జీడిఎస్.